నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే కోడిగుడ్డు కోడి మాంసం కర్రీ అండి నేను చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా చేసుకుందరు కానీ నేను ఎలా చేసుకున్నానో నేను మీకు వీడియోలోనే చూపించేస్తాను, సరేనా? రోటీ చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుందండి. నీచు వాసన అనేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం తినగలిగితే తినాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. వెళ్దామా వీడియోలోకి ఎలా చేసుకోవాలో. ఇది నా అబ్బాయి ఫేవరెట్ ఫుడ్ అండి. ఈ చికెన్ కోడిగుడ్డుతో చేస్తే చాలా ఇష్టంగా తింటాడు అన్నమాట. ఇది మీకు కూడా చూపించేస్తాను నేను ఎలా చేసుకున్నానో. వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేసేయండి, చూసి నేర్చుకుందాం. ఇది హాఫ్ కేజీ చికెను. హాఫ్ కేజీకి దాంట్లో పసుపు, అలాగే ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు, అలాగే కారం ఫుల్గా రెండు స్పూన్లు అనమాట కారం, అలాగే ఫుల్గా ఒక స్పూన్ అనమాట గరం మసాలా, అలాగే ధనియాల జీలకర్ర పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, అలాగే పెరుగు, గట్టి పెరుగు అనమాట రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అందులోనే కొద్దిగా మంచి నూనె, ఇవన్నీ కలిపి మొత్తం కలిపేసుకుందాం. అలాగే ఒక నిమ్మ చెక్క పిండుకొని వేసుకుంటే బాగుంటుంది. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని పొయ్యి మీద బాండి పెట్టేసుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. మనం ఎలాగా కర్రీలో అందులో వేసుకున్నాం కదా, దీంట్లో ఉల్లిపాయ వరకే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిపోయింది. రెండు ఉల్లిపాయలు కోసుకున్నాం అనమాట, వేసుకుందాం. ఉల్లిపాయ ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుందాం. ఈ ఉల్లిపాయ వరకే ఉప్పును కొద్దిగా పసుపు వేసుకుందాం.
అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక నాలుగు సీరుకులు తీసుకున్న పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఎరగ ఎగిపోయిందండి. టమాటా పేస్ట్ వేసుకుందాం. పెద్ద టమాటా ఉంటాయి అన్నమాట, నేను ఇలా పేస్ట్ చేసుకున్నాను. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాం. ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోయిందండి, టమాటా కూడా. ఇప్పుడు ఇందాక మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, కర్రీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. ఇంకేమి ఏం అవసరం లేదు, మసాలాలు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి అన్నీ కూడా ఇందుట్లోనే ఉన్నాయి, ఏమి అవసరం లేదు. ఇది బాగా మగ్గించుకుంటే సరిపోతుంది మనకి. మూత పెట్టేసుకుందాం. ఆయిల్ ఎలా తేలిందంటే ఖచ్చితంగా మనకి కర్రీ అయిపోయినట్లు లెక్క అనమాట. అంటే ఆల్మోస్ట్ మూడు శాతం ఉడికిపోయిందన్నమాట. ఇంకొక శాతం ఉంటుంది, వాటర్ వేసుకుందాం. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా బౌల్లోని ఉప్పు కారాలు మసాలాలు నేను అదే దాంట్లో కొన్ని వాటర్ వేసి వేసుకున్నాను. ఏదో నీళ్ళు పోసానేమో చెప్పలేదు అనుకుంటారు కదా, అందుకని ఇంకా కొంచెం వేసుకుందాం, దాంట్లో సరిపోతుంది. దీన్ని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, కొంచెం దగ్గర పడేంత వరకు. చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపించేలాగా ఉంది కదా, నోరు ఊరిపోతుంది, అంత బాగుందన్నమాట. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. చికెన్ ఉడికేలోపు నేను చికెన్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయిందండి, టిఫిన్ కూడా చేసుకోలేదు నేను. ఇదిగో నిమ్మకాయ పిండుకొని, ఎప్పుడు కూడా గంజి అలవాటే కదా, గంజి డ్రింకు ఉప్పు నిమ్మకాయ వేసి కలుపుకుని తాగుతాను, నా డైలీ ఇదన్నమాట, ఇది అలవాటు. ఈ ఉప్పు నిమ్మకాయ కలుపుకుని తాగిన ఈ గంజి ఎంతమందికి ఇష్టమండి? ఇలాంటి గంజి చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఎవరికైనా తెలవలేని ఉంటే చూపెట్టండి, వాళ్ళకి చెప్పండి, మీరు కూడా ఇదే రకంగా తాగండి. అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో ఎగ్ వేసుకుందాం. ఎగ్గు కోడిగుడ్లు మూడు, అస్సలు కదపొద్దు, అలాగా కొంచెంసేపు ఆ మూడు కూడా అలాగే ఉంచేసుకుందాం.
ఒక్కసారి తిప్పుకుందాం పక్కకి. అలా అలా తిప్పుకుంటే సరిపోద్ది, దేనిది దానికే. భలే ఉందండి చూడటానికి. ఇది మా అబ్బాయి ఫేవరెట్ ఫుడ్ అండి. ఇది చికెను ఎగ్ ఫేవరెట్. ఈ ఫుడ్ మా అబ్బాయికి చాలా ఇష్టం. చూస్తాడు, చూడు అమ్మ ఇంకా నీ చెప్పి గోలెత్తుతాడు, నేను లేనప్పుడు వండేసావా అంటాడు. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, బాగుంటుంది ఇలాగా ఉడికేటప్పుడు వేసుకుంటే కొత్తిమీర. అంతే అండి, చూసారు కదా అయిపోయింది కర్రీ. మనకి వండే విధానం అంతా కూడా, చెప్పే విధానం అంతా కూడా మీరు చూసారు కదా. అబ్బా చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మళ్ళీ నీచు వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది అని అనుకుంటారేమో, అదేమీ రాదు, చాలా బాగుంటుందండి. ఇది మేము ఎప్పటికప్పుడే చేసుకుంటాం కాబట్టి నేను మీకు చేసి చూపిస్తున్నాను. నచ్చుతుంది మీకు ఖచ్చితంగా. వావ్, తినేగల తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేను ప్రతి ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా నేను చేసి చూపించాను, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇది పూరి చపాతీలకు బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. రోటీ చపాతీలు కూడా ఇష్టపడిన వాళ్ళు తినొచ్చు, ఏం పర్వాలేదు. ఇది నీసు వాసన అనేది ఉండదు. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. నా పద్ధతిలో నేను వండి మీకు చూపించాను, సరేనా? మీకు నచ్చితే కనుక లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.